ఈ రోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. స్వామీజీ చెప్పిన మాటలకు చెంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది. సింధూరకి మరొక పెళ్లి చేయడం అనేది నేను బ్రతికుండగా జరగదు, జరగనివ్వను అని తను చెప్పడంతో, ఆ పరమేశ్వరుడి ఆట ఎంత విచిత్రంగా ఉంటుందో నీకు తెలీదు. నీ కోడలి నుదుట సింధూరం రాకూడదని కోరుకుంటున్నావు, మెడలో తాలిబొట్టు పడనివ్వను అని చెప్తున్నావు. కానీ నీ కోడలు మెడలో తాలి పడడానికి కారణం నువ్వే కాబోతున్నావు. ఇది ఆ శివుడి ఆజ్ఞ, దీన్ని ఎవరూ తప్పించలేరు అని చెప్పి స్వామీజీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దైవారాధన కోసమే తమ జీవితాలను త్యాగం చేసిన ఇలాంటి స్వామీజీలు చెప్పారంటే అది నిజమే అవుతుంది. చెంచలమ్మ సింధూర పెళ్లి విషయం పంచాయతీ దాకా వచ్చిందంటే అదే కారణం అయ్యుంటుంది. స్వామీజీ మాటలు నిజమైతే నీ చేతుల మీదుగానే సింధూర పెళ్లి జరుగుతుందేమో అని చెంచలమ్మ భర్త చెప్తూ ఉంటాడు. తర్వాత చెంచలమ్మ ఇంటికి రాముడు అనే అతను వచ్చి, ఘోరం జరిగిపోయిందమ్మా, పంచాయతీ దగ్గరికి రండి అని తీసుకెళ్తాడు. చెంచలమ్మ అక్కడికి వెళ్లి చూసేటప్పటికి ఒక అమ్మాయి చనిపోయి ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ, ఆ రోజు మీరు ఇచ్చిన తీర్పు వల్లే అలా జరిగిందమ్మా, మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్పారు కదా, ఆ చేసుకున్నవాడు పచ్చి తాగుబోతు, పెళ్ళైనప్పటి నుంచి అవమానించి వేధిస్తూనే ఉండడంతో తను ఆ బాధలు భరించలేక బావిలో దూకి చనిపోయింది అని చెప్తారు. చనిపోయి పడి ఉన్న ఆ అమ్మాయి స్థానంలో సింధూరను ఊహించుకొని చెంచలమ్మ భయపడిపోతుంది. విజయమ్మ దగ్గరకు వస్తే తను ధర్మయ్యని అతని భార్యని నేరుగా చెంచలమ్మ ఇంటికి తీసుకొస్తుంది. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని వాళ్ళు అడగడంతో, నీ కూతురు తీర్పు చెప్పడానికి అడిగిన గడువు అయిపోయింది, నీ కూతురు ఏం నిర్ణయించుకుందో ఆ చెంచలమ్మకు చెప్పే ఉంటుంది కదా, వెళ్ళి ఆమెను అడగండి అని చెప్పడంతో ధర్మయ్య ఇలా చెప్తూ ఉంటాడు. చెంచలమ్మ గారు పెద్ద మనసుతో నా కూతురికి ఫంక్షన్ జరిపించి మా పరువును నిలబెట్టారు, ఇప్పుడు అడిగితే బాగుండదేమో అని వాళ్ళు అనడంతో, ఏంటి ధర్మయ్య నీ కూతురు గురించి అడగడానికి కూడా నువ్వు భయపడిపోతున్నావేంటి, పద అని లోపలికి తీసుకొస్తుంది. ఇక ధర్మయ్య అయితే చెంచలమ్మ గారి గురించి అడగడంతో అక్కడున్న చెంచలమ్మ గారి చెల్లి తర్వాత వాళ్ళ వదిన ఇలా చెప్తూ ఉంటారు. చెంచలమ్మ నీ కూతురు రచ్చబండ దగ్గరికి వెళ్లారు, ఒక అమ్మాయి చనిపోతే చూసి రావడానికి వెళ్లారు. ఆ అమ్మాయి ఎవరో తెలుసా, నీ కూతురు తీర్పు చెప్పింది కదా మళ్ళీ పెళ్లి చేసుకోమని, ఆ అమ్మాయి వచ్చే టైం అయిందిలే కూర్చోండి వచ్చేస్తుంది అని వాళ్ళు చెప్పడంతో తర్వాత విజయమ్మతో పాటు ధర్మయ్య అతని భార్య చెంచలమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంతలో చెంచలమ్మ సింధూర అక్కడికి వస్తారు. ధర్మయ్యని అతని భార్యని కోపంగా చూసిన చెంచలమ్మ సింధూరని లోపలికి లాక్కెళ్ళిపోతుంది. తర్వాత విజయమ్మ ఇలా అంటూ ఉంటుంది, చెంచలమ్మ ఎందుకో కోపంగా ఉన్నట్టుంది, ఇప్పుడు అడగొద్దులేండి, కోపం తగ్గిన తర్వాత మళ్ళొచ్చి అడగండి అని చెప్పడంతో ధర్మయ్య అయితే, ఏంటమ్మా మీరే కదా చెప్పారు ఇదే మంచి సమయం అడగమని, ఎటు రానే వచ్చాం కదా, అడిగితే ఒక పని అయిపోతుంది కదా అని అతను అంటాడు. సరే నేను కారులో కూర్చుంటాను, మీరు వెళ్ళి అడగండి అని అనడంతో ఇక ధర్మయ్య అతని భార్య లోపలికి వెళ్తారు. అతను చెంచలమ్మను చూసి, చెంచలమ్మ గారు, పసుపు కుంకాలు లేని కారణంగా నా పెద్ద కూతురు తన చెల్లెలి మీద అక్షింతలు కూడా వేయలేకపోయింది. నా చిన్న కూతురికి పసుపు కుంకాలు అందించిన మీరు నా పెద్ద కూతురికి కూడా పసుపు కుంకాలు ఇచ్చి దాని జీవితానికి ఒక దారి చూపించండి అమ్మా అని ధర్మయ్య అడగడంతో చెంచలమ్మ కోపంగా, చూడన్నయ్య, నా కోడలికి మరో పెళ్లి చేసే ఉద్దేశం నాకు లేదు. పెళ్లి గురించే మాట్లాడాలి అనుకుంటే మీరు ఎప్పుడూ నా ఇంటికి రావద్దు. మాకు వియ్యంకురాలిగా నీ కూతురికి తల్లిదండ్రులుగా వచ్చే పనైతే ఎప్పుడైనా రండి, ఎన్ని రోజులైనా ఉండండి, ఏ సాయం కావాలన్నా అడగండి, అంతేకాని పెళ్లి విషయం మాత్రం మాట్లాడొద్దు. మరొకసారి పెళ్లి చేస్తే ఆ చేసుకున్నవాడు వేరొకరు వాడేసిన వస్తువుగా భావించి సరిగ్గా చూసుకోడు, వేధింపులకు గురి చేస్తాడు, మానసికంగా హింసిస్తాడు, ప్రతి క్షణం నరకం చూపిస్తాడు, చంపినా కూడా చంపేస్తాడు. భర్త చనిపోయిన అమ్మాయికి మళ్లీ పెళ్లి చెయ్యాలని నా కోడలే తీర్పిచ్చింది. దాంతో అమ్మాయి మళ్లీ పెళ్లి చేసుకుంది. కానీ పెళ్ళయి నెల కూడా తిరక్కముందే మాటలతో చేతలతో హింసించి చంపేశాడు. మీరు పసుపు కుంకాలతో మీ అమ్మాయిని చూడాలనుకుంటున్నారు, కానీ ఆ చేసుకునేవాడు కూడా అలాంటి వాడే అయితే ఏం చేస్తారు? పసుపు కుంకాలతో చూడాలనుకున్న అమ్మాయిని పాడి మీద చూడాల్సి వస్తుంది అని చెప్పడంతో చెంచలమ్మ భర్త అయితే, ఎక్కడో ఏదో జరిగిందని అందరూ అలాగే ఉంటారు అనుకోకూడదు చెంచలమ్మ, రెండో పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అని చెప్పడంతో, అందరూ అలాగే ఉండకపోవచ్చు, కానీ ఆ ఉన్న వాళ్లే నాకు ముఖ్యం, అలాంటి వాడే దొరికితే ఏం చేస్తారు అని అంటుంది. జరగబోయే ఎపిసోడ్లో సింధూర వాళ్ళ నాన్న సింధూర్కి ఫోన్ చేసి తీర్పులో నాకు న్యాయం జరిగేలా చెయ్యమ్మా అని అడుగుతూ ఉంటాడు. తర్వాత సింధూర చెంచలమ్మతో ఇలా చెప్తూ ఉంటుంది, అత్తమ్మ, నేను నా తీర్పుని చెప్పాలనుకుంటున్నాను, రచ్చబండకి ఏర్పాట్లు చేయండి అని చెప్తూ ఉంటుంది.